Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? టీలు టిఫిన్లు అయ్యాయా? బ్రేక్ఫాస్ట్లు అయ్యాయా లేదా? అందరివి పూజలు అయ్యాయా లేదా? నాదైతే కాలేదండి, వర్క్స్ అయితే అవుతున్నాయి. దీపు లేచాడు, ఇక వాడి ఇక్కడైతే దీపు అయితే ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాడండి. లేచాడు కదా, లేచాక గోరువెచ్చని నీళ్ళతోటి ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు, అలాగే బ్రష్ చేసేసుకున్నాడు.
కాపాలి
ఓకేనా దీపు?
కాపాలి
హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్.
కాపాలి కాపాలి కాపాలి.
గట్టిగా గట్టిగా. ఆ జలుబు ఏంటోనండి ఈసారి అర్థం కావట్లేదు, తగ్గట్లేదు వాడికి. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ బజ్జీ అనమాట. ఈ రెండు అయిపోయినాక చాయ్ అయితే తాగుతాడు. ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు కాబట్టి టిఫిన్ పెట్టేస్తున్నాను. నాన్న నీకు ఇడ్లీ ఇష్టమా బజ్జీ ఇష్టమా? ఇటు చూడు, నీకేమి ఇష్టం చూపించు, చూపించు, దాన్ని చూపించు, తీసి చూపించు. నీకు ఇడ్లీ ఇష్టమా బజ్జీ ఇష్టమా? ఏది చూపి చూపి. బజ్జీ ఇష్టమా? ఓకే అండి, దీపుకైతే బజ్జీ ఇష్టం అనమాట. టిఫిన్ అయితే తినేస్తున్నాడు. మీవి టిఫిన్లు టీలు అయ్యాయా లేదా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్. అలాగే మా వీడియోలు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. దీపు బాయ్ బాయ్.